Hi, welcome to Kanna reports. నేను మీ బొజ్జ రాంప్రసాద్. ఈరోజు pitapuram నియోజకవర్గంలో pitapuram చివరిగా ఉన్న దొంతమూరు గ్రామంలో ఉండడం జరిగిందండి. ఇక్కడ 2 టెంట్లతో కొంతమంది ఈ ఊరు గ్రామస్తులందరూ రైతులందరూ నిరసన తెలుపుతున్నారు. దేనికని అంటే గత 12 సంవత్సరాల క్రితం ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జ్ ద్వారా ఒక 10 ఊళ్ళకి అటు ఇటు వెళ్ళడానికి కానీ, ఈ ధాన్యం రైతులు పండించిన వరి బయటికి ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ, రైస్ మిల్లకి వాటికి పంపించడానికి చాలా హ్యాపీ ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళందరూ ఎంతో ఆనందానికి గురయ్యారు. కానీ ఏదైతే బ్రిడ్జి స్టార్ట్ చేశారో కోటి రూపాయల వరకు జరిగిన తర్వాత కొంతమంది దీన్ని అడ్డుకోవడంతో బ్రిడ్జి పూర్తయిన తర్వాత అటు ఇటు ఎక్కడ బ్రిడ్జి ఎక్కడానికి లేకుండా చేసి ఈ కొంచెంమంది రైతులు అబ్జెక్షన్ పెట్టి ఇక్కడ ఆపడం జరిగిందండి. కానీ ప్రతిసారి ఆ బ్రిడ్జి స్టార్ట్ చేసిన తర్వాత 2 టర్మ్లు అయిపోయినాయి, ఇద్దరు ఎమ్మెల్యేలు మారారు. కానీ మూడో ఎమ్మెల్యేలుగా ఈరోజు Pawan Kalyan గారు వచ్చారు. మిగతా వాళ్ళకి చెప్పుకున్నా మా సమస్య తీరదు, ఈరోజు చెప్పుకుంటే మా Pawan Kalyan గారికి ఎవరైతే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో Pawan Kalyan గారికి చెప్పుకుంటే ఈ సమస్య తీరుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఈరోజు నిరసన తెలుపుతున్నారు. నిరసన తెలిపింది అది కూడా కేవలం ఎక్కడైతే ఈ బ్రిడ్జ్ ఎక్కడైతే వీళ్ళకి సమస్య ఉందో ఆ సమస్య దగ్గరే వీళ్ళు నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మేము రైతులు, మేము ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో కేవలం ఎలాంటి రోడ్లను కానీ, ఎలాంటి ఆఫీసులను కానీ, గవర్నమెంట్ ఆఫీసులను కానీ మేము ముట్టడి చేయడం జరగలేదు. కేవలం మేము ఏవైతే మేము ఏ జీవికి కూడా మేము హాని కలిగించాం, మేము నలుగురికి అన్నం పెడతామనే ఉద్దేశంలో రైతులు ఎలా ఉంటారో అదేవిధంగా మిగతా వాళ్ళని ఇబ్బంది పరచకుండా ఈరోజు ఈ నిరసన చాలా ప్రశాంతంగా జరపాలనేది వీళ్ళ ఉద్దేశం. కానీ Pawan Kalyan గారు ఏదో కోణంలో మా దగ్గరికి వస్తారు, మా సమస్యను క్లియర్ చేస్తారు, గత 12 సంవత్సరాల నుంచి జరుగుతున్న దానికి ఏదో ఒక పరిష్కారం చూపిస్తారనే ఉద్దేశంతో మాకు ఆ నమ్మకం ఉందనే దాంతో ఈరోజు నిరసన తెలపడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మా సమస్యను కూడా క్లియర్ అవ్వాలనే బాధతో ఉన్నాం. ఈ కరెక్ట్గా ఇప్పుడు ఈ రైతులకి ధాన్యం చేతికి వచ్చే టైం ఇది. ఈ టైంలోనే వీళ్ళు ఇబ్బంది పడేది. కేవలం అటు ఇటు వెళ్ళినప్పుడు ట్రాక్టర్లు అవి ద్వారా రైస్ మిల్కి తరలిస్తారు. ఆ దాన్ని వీళ్ళు Pawan Kalyan గారి దృష్టిలో పెట్టాలనుకుంటున్నారు. ఇది చేరాలనేదే వీళ్ళ ముఖ్య సంకల్పం. నేరుగా వాళ్ళ ఏమేమి ఉద్దేశం ఉందో, దేనికోసం ఈ నిరసన తెలుపుతున్నారు, మరొకసారి వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రైతు పంట పండించడానికి ఎంత కష్టపడతాడు అనేది అందరికీ తెలుసు. రైతే రాజు అని కూడా అంటారు. కానీ ఇక్కడ రాజే ఇక్కడ నష్టానికి గురవుతున్నాడు. కేవలం 12 సంవత్సరాలు అయినా కానీ ఈ బ్రిడ్జి పనులు ఎక్కడ అవ్వలేదు. చిరంజీవి గారి టైంలో మొదలుపెట్టిన పని కేవలం Pawan Kalyan గారి ద్వారానే అవుతుందని ఆశతో వీళ్ళు ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. కొన్ని నెలలు కష్టపడిన తర్వాత పంట చేతికి వస్తుంది. ఆ పంటే ప్రతి ఒక్కరి ఆకలిని తీరుస్తుందని కూడా అందరికీ తెలుసు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు ఇక్కడ నిరసన తెలుపుతున్నారంటే వాళ్ళ బాధను మనం వర్ణించలేని పరిస్థితి.
ఇక్కడ రైతులు వాళ్ళ బాధని ఏ విధంగా పంచుకుంటారనేది ఒకసారి తెలుసుకుందాం.
7వ తారీఖు శుక్రవారం నిన్న కూర్చున్నామండి ఇక్కడ. ఇవాళ 8వ తారీఖు శనివారం దాకా కూడా నిన్న ఈరోజు కూడా మా వ్యవసాయం పనులు మానుకుని బ్రిడ్జి నిమిత్తం ఇక్కడ Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్ళినా కూర్చుని ఉన్నామండి. అప్పుడు ప్రజారాజ్యం పరిపాలనలో పోసిన బ్రిడ్జి అండి అది. చిరంజీవి గారు ప్రజారాజ్యంలో మా ఏరియా ప్రజారాజ్యం ఎమ్మెల్యే అవుతే అప్పుడు పోసిన బ్రిడ్జి అండి. 12 సంవత్సరాలు పెట్టి నుంచి రాకపోకలు అయ్యప్పక 4 గ్రామాలు, ఇయ్యప్పక 4 గ్రామాలు రాకపోకలు నిలిచిపోయండి. రైతులు ఇటు పక్క రైతులు అటుకి, అటు పక్క రైతులు ఇటుకి వెళ్ళకుండా బ్రిడ్జి పనులు ఆగిపోయండి. ఓన్లీ ఈ యాసంకాలంలో మాత్రమే ఎండాకాలం ఏమన్నా ఆరితే ఆ నెల వెళ్తున్నామండి. ఉన్న 11 నెలలు కూడా అలా చుట్టూ తిరిగి రావడం, ఇలా చుట్టూ తిరిగి రావడం జరుగుతుందండి. ఇప్పుడు 12 సంవత్సరాల తర్వాత Pawan Kalyan గారు మా ఏరియాకి ఎమ్మెల్యే రావడం మా అదృష్టం అండి. అతని ద్వారానే అన్న మొదలుపెట్టిన పని, బ్రిడ్జి పూర్తయిన పని తమ్ముడితో రాకపోకలు మళ్ళీ మొదలవుతాయని మేము ఈ నిరసన తెలియజేయడానికి ఇక్కడ 2 రోజులు పెట్టి నుంచి మేము వ్యవసాయం పనులు మానుకుని కూర్చుని ఉన్నామండి.
ఇంత రాత్రి సమయంలో కూడా చేస్తున్నారంటే దానికి ఏమని చెప్పాలంటారు?
మేము మాకు రాత్రి పొగలని కాదండి, ఎక్కడైనా అయితే చేద్దాం ఈ రోడ్ల మీద అంట కాకుండా ఇక్కడే బ్రిడ్జి కాడే అయితే కొంత తెలియపరుద్దామనండి. రాత్రి సమయంలో కూడా కూర్చుని చేస్తున్నామండి. ఆయన దృష్టికి తీసుకెళ్తుందని ఎవరిని ఇబ్బంది పెట్టి ఊళ్ళో కూడా చేయకుండా బ్రిడ్జి కాడే చేస్తున్నామండి,
ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు మీకు? మాకు ఏదైతే అవసరమో అక్కడే మేము చేస్తాము.
అక్కడే చేస్తున్నామండి.
ఓకే, ఇది Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్ళడమే మీ ముఖ్య ఉద్దేశం.
Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్ళమండి. తీసుకెళ్తే ఆయన 24 గంటల్లో ఆయన దృష్టికి వెళ్ళిన 24 గంటల్లో మా పని పూర్తవుతుందని ఇక్కడ కూర్చొని ఉన్నామండి. వెళ్ళిన మరుక్షణమే పనులు చేపడతారని Pawan Kalyan గారు.
మీరు మొదలుపెట్టిన 48 గంటలు అయిపోతుంది. మరి
ఆయన దృష్టికి ఇంకా చేరలేదనే మేము భావిస్తున్నామండి. గొల్లప్రోలులో జగనన్న కాలనీలో బ్రిడ్జి ఆయన పోసేశారు. అక్కడ ముంపు ఉందని తెలుసుకుని ఆయన పోసేశారు. ఆ బ్రిడ్జి అంత స్పీడ్గా పోయడం ఎవరి తరం కాదు. అది పోసిన బ్రిడ్జి ఇప్పుడు ఆయన కంప్లీట్ చేయాలంటే అతనికి 24 గంటలు కూడా పట్టదండి. అందుకే మేము ఇక్కడ నిరసన తెలియజేద్దాం అని కూర్చున్నామండి.
ఇప్పుడు ఆ బ్రిడ్జికి ఏమేమి చేయాలంటారు?
ఈ బ్రిడ్జికి ఓన్లీ మట్టి ర్యాంప్ పోతే సరిపోతుంది సార్,
ఓన్లీ మట్టే దీనికి అవసరం.
మట్టి అవసరం అండి.
నమస్తే అండి. Pawan Kalyan గారు మా pitapuram నియోజకవర్గానికి రావడం మాకు ఎంతో మంచి అండి. మేము మా నియోజకవర్గ ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నట్టండి. ఆయన వల్ల మంచి జరుగుతుందన్న ఆలోచనతో మేము ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి దీక్ష చేయడం జరుగుతుందండి. అలాగే ఈ 10 గ్రామాలు ఇదే బ్రిడ్జి మీద రాకపోకలు చేయడం జరుగుతుందండి. ఇది కానీ పూర్తి చేస్తే Pawan Kalyan గారికి రుణపడి ఉంటామండి. దీనివల్ల మేము Pawan Kalyan గారు చేస్తారు అన్న ఒక నమ్మకంతో మేము ఇక్కడ ఈరోజు కూర్చున్నామండి, రెండో రోజు. దీని గురించి దానికి Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్తారని మేము కోరుకుంటున్నామండి.
2 రోజులు అయ్యింది, మరి ఇక్కడ వరకు ఎవరొకరు రాలేదండి. మరి నాయకులు కానీ అధికారులు కానీ?
వచ్చారండి. ఏలేరు ప్రాజెక్టు వైస్ చైర్మన్ గారు ఓటా నాన్నబాబు గారు వచ్చి మర్రెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరికి, అలాగే కలెక్టర్ గారి దగ్గరికి, అలాగే మన ఎంపీ పెద్ద శ్రీనివాస్ గారి దగ్గరికి, అలాగే Pawan Kalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని హామీ ఇచ్చారండి.
దాన్ని నమ్ముతున్నారా మరి? ఇంకా నిరసన మీరు ఆపలేదంటే మరి వాళ్ళ మాట మీరు తీసుకున్నట్టేగా.
లేదండి, Pawan Kalyan గారు మాకు చేస్తారన్న నమ్మకంతో మేము నమ్ముతున్నామండి. ఆయన తప్పితే ఇంకెవరూ చేయలేరు, మాకు ఆ నమ్మకం ఉందండి. ఆయన చేస్తారన్న నమ్మకం మీదే మేము ఈరోజు కూడా ఇది నైట్ 8 అయినా సరే కూర్చోవడం కారణం అండి.
మరి ఆయన చేస్తారని నమ్మకం ఉన్నప్పుడు మరి ఎందుకంటే ధర్నాలో కూర్చోవడం? ఆయన చేస్తారు కదా అది.
ఆయన చేస్తాను అన్న నమ్మకంతో ఒక మాట మర్రెడ్డి శ్రీనివాస్ అదే ఇన్ఛార్జ్ గారైనా మన ఎంపీ గారైనా కలెక్టర్ గారైనా ఒక మాట వచ్చిందనుకోండి, దానికి మేము సంతోషిస్తామండి.
కూడానండి గత మంది 3 మంది నాయకులు మారారండి. మార్కులు నాయకులు అవ్వలేదండి. ఇది ఈరోజు మనకి పవన్ గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి, మన pitapuram మండలంలో మాకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి అండి, మనకి ఈ పని చేసి పెడతారని ఒక ధైర్యంతో ఇది ఎవరు ఇబ్బంది పెట్టకుండా, అటు రైతుల్ని ఇటు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఆయన చేసి మనిషి అండి అతను. ఇప్పుడు మనిషి ఇరువు తెలిసిన మనిషి మన పవన్ గారు. పవన్ గారు ఉన్నారు కాబట్టి ఈరోజు మాకు పని అవుతుందని. ఇవాళ ఆయన చేతి అవ్వలేదు అనుకోండి, ఇది ఇంకెప్పటికీ అవ్వదు ఇది. అందుకని ఈ రైతులందరూ కూడా ఆలోచించుకుని ఇది పెట్టడం జరిగిందండి ఇక్కడ. అందుచేత కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా కాదండి, ఇది పట్టుకెళ్ళి ఎక్కడో బయట పెట్టచ్చండి, అలా కలా చేయొచ్చు. అది బయట వాళ్ళు చేస్తారు తప్పండి, రైతుకి అది తెలదు. ఇప్పుడు రైతు తెలిసిందల్లా పంట పండించడం, దాన్ని సాగు చేసుకోవడం తప్పండి. ఇలాంటి గొడవ పళ్ళు ఇవి తెలియదు కాబట్టి ఇది ఏదో రకంగా మీడియా ద్వారాగానో ఇంకొకరి ద్వారాగానో మనల్ని దీన్ని పైకి పవన్ గారికి తెలియాలా అన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామండి. ఇది దీన్ని మీ మీడియా వాళ్ళు, ఈ నాయకులు అందరూ ఏకమే సహకరించి ఇది అసలు దుట్టు తీసుకెళ్తారని మీ అందరికీ సెలవు తీసుకున్నాం.
మాది పి.దొంతమూరు అండి. మా విలేజ్లో ఇది గతగా 12 సంవత్సరాలు పట్టించి ఉందండి. ఇదే కాకుండా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మీరు కౌలు రైతండి, రైతా?
రైతే అండి. నాకు ఒక ఎకరన్నర పొలం ఉందండి, అవతల పక్క అండి.
అవతల పక్కే.
మా సొంత పొలం అయితే ఎకరన్నర ఉందండి. బయటగా చేసేది ఒక 5 ఎకరాలు ఉందండి. ఇదే రకంగా తంతు నడుతున్నాను. ఒక పిండి బత్తా పట్టుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఒక ధాన్యమే కాదండి, ఏదన్నా సరే మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇది దృష్టి Pawan Kalyan గారి వద్దకి ఈ మీడియా వారి ద్వారాగా ఇప్పుడు ఈ రైతులందరూ ద్వారాగా తెలియపరుస్తున్నామండి. అంతే తప్పకని మేము వేరే ఉద్దేశంతో ఏం కాదండి. ఇది ఓన్లీ రైతుల పోరాటం బ్రిడ్జి వరకు అనేది జరుపుతున్నామండి. తర్వాత కూడా ఇప్పుడు ఇంత చీకట్లో రాత్రి 8 అవునా 9 అవునా మా పొలాల్లో ఉన్నామంటే మేము మా తల్లి దగ్గర కూకునే నిరసన చేస్తున్నాం తప్పగానండి, వేరే ఉద్దేశంతో ఏం కాదండి. ఇది మాకు అలవాటైపోయి ఇంక మాకు రహదారి కావాలని కోరుకుంటూ Pawan Kalyan వరకు తీసుకెళ్తారని కోరి ప్రార్థిస్తున్నామండి. అంతే తప్పగాని మాకు వేరే హాని ఏమీ చేయడం కంటే ఏం కాదండి. ఇది ప్రాబ్లం రాత్రి 8 అవునా 9 అవునా చీకట్లోనే 2 రోజుల పట్టి నుంచి కూడా ఇలాగే ఉంటున్నామండి.
పొద్దున కూడా
పొద్దున 6 వరకు నుండి పొద్దున్న 6 అవునా రాత్రి 11 అవునా సరే ఇక్కడే ఉంటున్నామండి, చీకట్లోనే ఉంటున్నామండి. మీరే చూస్తున్నారు కదా, టార్చ్ లైట్ లేదు, ఏమీ లేదు. మాకు అలవాటు కాబట్టి మా పొలాల్లో అలవాటు కాబట్టి మా పొలాల్లో మా తల్లితో ఉన్నట్టుగా ఉంటున్నామండి.
ఇది త్వరగా కొంచెం చేరుస్తారని మీడియా వాళ్ళకి తెలుసుకుంటున్నామండి.
గత 10 సంవత్సరాల నుంచి మేము చేలోకి వెళ్ళాక చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఒక పిండి బత్త పట్టుకెళ్ళాలన్నా, తాటకి దమ్ము చేసుకున్నా తీసుకెళ్తారన్నా, మడిచిని తీసుకెళ్తారన్నా ఏ పని కూడా అవుతలేదండి. మేము చేతారన్న కాలంలో అవుతలేదు. ఆ వ్యవసాయం పని వల్ల చాలా నష్టపోతున్నామండి మేము.
మీది అవతల పక్క ఉందండి పొలం?
మాకు అవతల పక్కన ఉన్నదండి బిజ్జి అవతల.
ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
20 ఎకరాలు చేస్తున్నాం, చిత్తుగా చేస్తున్నాం కౌలుకి, కౌలు రైతుమండి.
కౌలు రైతులు మీరు? అవునండి.
20 ఎకరాల పొలానికి ఎప్పుడు వెళ్ళినా మామూలుగా ఏ పిండి బత్తలు పట్టుకెళ్తారన్నా పట్టుకెళ్ళబోతున్నామండి. నీటిలోంచి వెళ్ళబోతున్నామండి, బిజ్జి ఎక్కి వెళ్ళబోతున్నామండి.
ఏ సైడ్ నుంచి వెళ్ళాలి? ఇది కాకపోతే వేరే రూట్ ఏముంది?
ఇది రాకపోతే అలా ధర్మాన్ని తిరిగి రావాలి, లేదా గొల్లపల్లి నుంచి రావాలండి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి మీ ఊరు నుంచి?
ఇక్కడి నుంచి అయితే 30 కిలోమీటర్లు వస్తుందండి.
30 కిలోమీటర్లు వస్తుంది. అటన్నా ఇటన్నా సరే
వస్తుందండి. ఇలాగైతే కిలోమీటర్ అండి దొంతమూరు ఊళ్ళోంచి,
కిలోమీటర్. దొంతమూరు ఊరు కానుకుని ఉంది కాబట్టి ఇది.
అంతేనండి.
ఓకే. ఇప్పుడు ఎవరికి చెప్పాలనుకుంటున్నారు ఇది? అంటే మీరు నిరసన తెలుపుతున్నారు, ఎప్పటి వరకు కంటిన్యూ చేద్దాం అనుకున్నారు? లేదంటే
ఎప్పుడు వరకు అన్నది ఏం తెలదండి మాకు. ఎవరో ఒకరు ఏదోటి మనకి చెప్పేదాకా మాత్రం ఇది చేస్తామండి. మన Pawan Kalyan గారికి అతని దృష్టికి తీసుకెళ్ళేదాకా కూడా మేము ఇలా చేస్తామండి.
ఎవరి ద్వారా తీసుకెళ్ళాలనుకుంటున్నారు? ఇప్పుడు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి ద్వారా?
ఉదయ్ శ్రీనివాస గారిని అవ్వచ్చండి, లేదా వేరే వాళ్ళు ఎవరు అన్నా సరే అతని దృష్టికి మాత్రం తీసుకెళ్ళాలండి. ఇది
ఇది ప్రాబ్లం ఎవరి ద్వారా క్లియర్ అవుద్ది అనుకుంటున్నారు?
Pawan Kalyan గారు అయితే కొద్దిగా తొందరగా చేస్తారని ఆ నమ్మకం మాకు ఉంది కాబట్టి మేము ఇక్కడ చేస్తున్నామండి.
ఈ నిరసన తెలుపుతున్నారు.
ఈ నిరసన ఇలా కంటిన్యూగా చేస్తామండి.
రాత్రి కూడా చేస్తున్నారు మీరు, ఇప్పుడు చీకట్లో కూడా చేస్తున్నారు.
చీకట్లు కూడా చేస్తున్నామండి. ఏంటంటే అతని దృష్టికి ఎవరో ఒకరు తీసుకెళ్తారని అభిప్రాయం మీద మేము అలా కూర్చున్నామండి.
మేము మీడియా వాళ్ళకి నమస్కారం. Pawan Kalyan గారు మా బ్రిడ్జి పి. దొంతమూరు, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా. మా బ్రిడ్జి గతం 12 సంవత్సరాల నుంచి మా బ్రిడ్జి అటు ఇటు కూడా రాకపోకలు లేవు. బ్రిడ్జి పూర్తయింది కానీ అటు ఇటు వెళ్ళడానికి మాకు బాగా ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని తీసుకెళ్లాలన్నా పండగలకు వెళ్ళాలన్నా మాకు బాగా నరకం అనిపిస్తుంది. అటు నుంచి ఎలాగెళ్ళాలన్నా 30 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన గెలిచాడు కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి మా పరిష్కారం ఆయన పూర్తి చేస్తారు కాబట్టి ఉప్పాడలో బ్రిడ్జిని కూడా పూర్తి చేశాడు, తాడిపత్రిలో బ్రిడ్జిని కూడా పూర్తి చేశారు, మాది కూడా పూర్తి చేస్తారని ఆయన దృష్టికి తీసుకెళ్తేనే మాది పని పూర్తి అవుతుందని మేమందరం కూడా ఇలా నిరాహార చేయడం జరిగింది. మా పేరు కమ్మర మాణిక్యం అండి, పిఠాపురం. మాది పి. దొంతమూరు గ్రామం అండి, మాది పిఠాపురం మండలం. మాకు బ్రిడ్జి పూర్తి అవ్వలేదండి. బ్రిడ్జి పూర్తయింది అటు ఇటు కూడా రాకపోకలు లేవు. అలాగని బాగా ఇబ్బంది పడిపోతున్నామండి. పిల్లల్ని తీసుకెళ్ళాలన్నా పండగలకు వెళ్ళాలన్నా బాగా ఇలా తిరిగి వెళ్ళాలంటే 20-30 కిలోమీటర్లు దాటి వెళ్ళాలి. రాత్రులైనా అర్ధరాత్రి అయినా అలాగా గడ్డలోంచి నీటిలోంచి నడిచి వస్తున్నామండి. బాగా ఇబ్బందికరం కింద ఉంది మాకు. Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్తే మా బాధలు పరిష్కారం అవుతాయని మేము ఈ మీడియా ద్వారాగా తెలుసుకుని ఇక నిరాదరణ చేయడం జరుగుతుంది. అందుకని ఉప్పాడ 100 సంవత్సరాలు ఉన్నది కూడా పని పూర్తి చేశారు, తాడిపత్రిలో కూడా పూర్తి చేశారు. మా పని కూడా పూర్తి అవుతుందని మా నమ్మకంతో ఆ Pawan Kalyan గారు సార్కి దృష్టికి తీసుకెళ్తే మా పరిష్కారం ఇట్టంటే అయిపోద్ది అనేసి నమ్మకంతో మేము నిరాదరణ చేయడం జరుగుతుంది.
మీడియా వారందరికీ కూడా నమస్కారం. 2013 ఫిబ్రవరి 2వ తారీఖున ఈ యొక్క బ్రిడ్జ్ శంకుస్థాపన వంగా గీత గారు, తోట నరసింహ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రారంభించారండి. ఆ రోజు కాడి నుంచి ఈ రోజు వరకు కూడా బ్రిడ్జ్ అయితే పూర్తయింది, కానీ రాకపోకలంటూ ఏ విధంగా లేదు. మా గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా చాలా అవస్థలకు గురవుతున్నారు. ఎందుచేతంటే ఒక పని చేసుకోవడానికి అటు వెళ్ళడం ఇటు రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి గౌరవనీయులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మరి Pawan Kalyan గారు వారు పిఠాపురం కాన్స్టిట్యున్సీలో పి.దొంతమూరు గ్రామంలోనే ముందుగుంటా వచ్చారండి ఈ గ్రామానికి. మరి అదే ఈ రైతు సోదరులందరూ కూడా ఒకే ఒక కోరిక, మరి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులతో సహా మరి Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్ళి వారి యొక్క బాధలను తెలుసుకుని ఈ యొక్క బ్రిడ్జ్ రాకపోకలు కొనసాగించేటట్లు మరి చేస్తారని రైతు సోదరులందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా Pawan Kalyan గారి దృష్టికి ఈ యొక్క వీడియో షేర్ అవుతే మరి ఇక్కడ రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని కోరి ప్రార్థిస్తున్నాను.
ఆ రోజు మీ ఊరు వచ్చారంటున్నారు ఫస్ట్ గుంట Pawan Kalyan గారు. ఆ రోజు సమస్యను చెప్పలేదండి Pawan Kalyan గారు?
ఆ రోజు చెప్పడానికి వరం గారి దగ్గరికి వచ్చి కలవడానికి వచ్చారండి. ఎక్కువ జనసందోహంతో ఉన్నారు. అప్పటికి ఎమ్మెల్యే కూడా కాదు కాబట్టి ఈ యొక్క సమస్య చెప్పడానికి వారికి టైం రైతులకి కానీ కలుసుకోవడం లేదు. ఇప్పుడంటే ఈ యొక్క రైతులందరూ కూడా ఒక వాళ్ళ యొక్క బాధ కొలిది కూర్చున్నారు కాబట్టి నా యొక్క పద్ధతి ప్రకారంగా వీళ్ళందరినీ మాతో పాటు కలిసి కూర్చున్నామండి. మరి వాళ్ళకి పూర్తి మద్దతు మా పి.దొంతమూరు గ్రామ రైతులందరూ ఇస్తున్నారు. అలాగే పక్క గ్రామ రైతులు కూడా మద్దతు ఇస్తున్నారు. మరి ఇది ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి Pawan Kalyan గారి దృష్టికి, కూటమి నేతలైనటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అందరి దృష్టికి వెళ్ళి ఈ యొక్క పని స్పీడ్ అవుతుందనేసి కోరుతున్నామండి. ఈ యొక్క పని పూర్తి అవ్వాలంటే కనీసం 100 లారీలు మట్టి వేస్తే కంప్లీట్ అవుతుందండి. ఆ పని జరగలేదు. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా శంకుస్థాపన చేయడం వంగా గీత గారు ఎంపీ అయ్యారు, తోట నరసింహ గారు కూడా ఎంపీ అయ్యారండి. తర్వాత ఇప్పుడు మన Pawan Kalyan గారు కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నారు కాబట్టి వారి దృష్టికి వెళ్తే ఈ యొక్క సమస్య పూర్తి పరిష్కారం అవుతుందనే ఉద్దేశంతో మా గ్రామస్తులు అయితేనేంటి, ఈ యువకులు, ఈ రైతులందరూ కూడా మరి కూటమి నేతల్ని, తర్వాత అదేవిధంగా Pawan Kalyan గారు కూడా ఎంతో ముఖ్యంగా కోరుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి మంచి వ్యవసాయం పనుల్లో కూర్చున్నారండి. వీళ్ళకి మద్దతు ఇచ్చి సంఘీభావం తెలియజేసి వారికి భరోసా ఇస్తే వాళ్ళు నిరాహారదీక్షలోంచి లెగిసి వారి యొక్క వ్యవసాయ పనులు చేసుకుంటారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి.
దీని మీద ఎన్ని ఊళ్ళు ఆధారపడి ఉంటాయంటారు? ఆ ఊరి పేర్లు అయినా చెప్పగలరా?
దీని మీద ముఖ్యంగా ఇలాగ సింహాద్రిపురం, కొత్త సింహాద్రిపురం, వెల్దుర్తి, రాయవరం, తిమ్మాపురం, జగ్గంపేట, తాడిపత్రి, వన్నెపూడి, చేబ్రోలు తర్వాత ఈ గ్రామాల్లో రాకపోకలు బంధువులతో సహా అందరూ ఉన్నారండి. పండగల కానించి రేపు రాబోయే సుబ్రహ్మణ్య షష్ఠికి ఖాళీ ఉండేది కదండి రోడ్డు. అటువంటి రాకపోకలు పూర్తిగా తొలగిపోయి ఈ యొక్క ట్రాఫిక్ వల్ల తిమ్మాపురం రాపతి మీద వెళ్ళడం వల్ల <clears throat> traffic ఎక్కువైపోతుందండి. దాని కారణంగా మాకు చాలా ఇబ్బంది అవుతుందండి.
నమస్కారం అండి. మాది పి. దొంతమూరు అండి, pitapuram మండలం సార్. ఇలాగా కొన్ని సంవత్సరాలు పెట్టించి బ్రిడ్జి పూర్తి అవ్వలేదు సార్. మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన వంగ గీత గారిని ఇక్కడ ఎమ్మెల్యే కింద గెలిపించాను సార్. ఆవిడ పూర్తి చేసిందండి బ్రిడ్జి. ఆవిడ పూర్తి చేసిన తర్వాత మా దొంతమూరులో రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు మన స్ట్రాంగ్గా వేసిందండి. మా ఊరికి ఆవిడ వేసిన రోడ్డు ఇప్పుడు వచ్చి ఆవిడ ఎవరు వేసి ఉండరండి, ఎంతమంది నాయకులు వచ్చినాను. కానీ బ్రిడ్జి వేసిన తర్వాత చిన్న చిన్న ఏదో గొడవలు వచ్చి మరి రైతులు చాలామంది మరి తెలదు కదండి, కొంతమంది వెళ్తే కొంతమంది తెలవండి. అదే ఒకరి చేలో ఒకరి పొలాల్లోనూ నీరు నిలబడిపోద్దని బ్రిడ్జి కాంట్రాక్ట్ తీసుకున్న అతనితోటి మీరు పెద్ద తోరయ్యాలా, పెద్ద తోరేయమంటే మేము ఎంతవరకు ఇచ్చుకున్నామో అంతవరకు వేస్తామండి, అంతవరకు మేము వేయమని అన్నందుకు ఏదో తేడాలు వచ్చి ఆగిపోయండి రైతుల దగ్గర. ఆ రైతు భూమి పోయినా బాధపడతారు, ఈ రైతు భూమి పోయినా బాధపడతారు కదండి. మరి అందుకే అప్పుడు చిరంజీవి గారు మొదలుపెట్టిన బ్రిడ్జి మరి అన్న తమ్ముడు Pawan Kalyan గారు పూర్తి చేస్తారని మరి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మీడియా ద్వారాగా మా మరి నడిచి వెళ్ళకపోతున్నామండి. ఎప్పుడన్నా ఇక్కడ ఇలాగైనా పండగలు ఏమైనా అక్కడి నుంచి చుట్టాలు రావడాకన్నా ఇక్కడ చుట్టాలు వెళ్ళాకన్నా ఏమైనా ఇప్పుడు ఇక్కడ తాడిపర్తిలో సుబ్బార సెట్ జరుగుతుందండి. రాత్రులు ఆ బురదలో ఎంతోసార్లు బళ్ళితో పడిపోయామండి. అంటే కుర్రాళ్ళం కాదండి, రాత్రులు ఇవన్నీ చూసుకోము, అక్కడ తీర్థం జరుగుతుంది అనుకుంటాం. కానీ ఒంటరిగా వచ్చే వాళ్ళు ఉంటారండి, కలిసి వచ్చే వాళ్ళు ఉంటారండి. చాలామంది పడిపోయి కొంతమందికి దెబ్బలు తగలడం, అవతల నుంచి దిగడం అండి. ఇదేమో లోతు ఉంటుంది, నీళ్ళు లేని టైంలోనేమో ఒకలా ఉంటుందండి, నీరున్న టైంలో ఒకలా ఉంటుంది సార్. మరి ఇవన్నీ ఆలోచించుకొని మీ పెద్దోళ్ళు ఉదయసీని గారు అయినా ఆయన ఎవరో మరి ఎంపీ గారు వచ్చారండి. అప్పుడు వచ్చి మళ్ళీ ఇంకా మా దొంతమూరు పట్టించుకోవడం మానేశారు సార్. మరి Pawan Kalyan గారు సార్ దగ్గరికి వెళ్ళిందో లేదో వెళ్తారు. ఆల్రెడీ 2 రోజులు పెట్టించి మా రైతులందరూ కూర్చున్నామండి. మరి ఎంతవరకు రైతు ఇప్పుడు 9:30 అంత వద్దు, 8 అవుద్దండి. మరి కూర్చున్నందుకు మీరు ఇవాళ మేము ఉన్నామని మీరు వచ్చారు, ఇవాళ మేము ఉన్నామని గుర్తించాలి కదండి. మరి మేము ఎందుకు కూర్చున్నామో మా బాధలేటో. ఇప్పుడు కోతలు కోసి టైం అండి ఇది. ముసాబు మన భయపెట్టినా ఇక్కడ పంట పొలాలు వదిలేసి రాత్రి 8, 9 గంటల దాకా కూర్చున్నామంటే మీరు ఆలోచించాలి సార్. ఎందుకు కూర్చుంటారండి? కోత కోసుకుని ఎవడి భూమి ఆడు ఇప్పుడు చేసుకుంటే అలాగే కొంతమంది వస్తుంటారండి, కొంతమంది రారండి. ఇక్కడ జనం లేకపోతే మాత్రం ఇప్పుడు వచ్చేవాళ్ళు వస్తారండి, రాని వాళ్ళు వస్తారు. రాని వాళ్ళు నిలబడ్డ మనిషిని మాత్రం గుర్తించాలి కదండి. ఎవరో ఒకరు ఎన్నో లంకెలు పెడతారండి, నాయకులు అన్న తర్వాత ఒకరి మీద ఒకరు పెట్టుకోవడమే కదండి ఇది. కానీ Pawan Kalyan సార్ మరి ఆయన దగ్గరికి మీరు మీడియా ద్వారా తీసుకెళ్ళి మీ మీడియా కూడా లెవెల్ పెరుగుతుందండి. మాకు బ్రిడ్జి అయితే ఆయన్ని ఇక్కడ పాలశాఖ మేము చేస్తామండి. ఆయనకి ఇప్పుడు దాకా మేము వేరే వేరే పార్టీలో ఉన్నాం, కానీ ఎందుకంటే ఆయన బ్రిడ్జి కానీ పూర్తి చేస్తే ఏ పార్టీకి ఓటేమైనా ఆయనకే వేస్తాం. మేము చెప్తున్నాం. ఆయన వచ్చిన మరుక్షణం ఆయన పాలక శాఖ చేస్తామండి. అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారు మొదలెట్టిన బ్రిడ్జి Pawan Kalyan అన్న మా ఇప్పుడు నిలబెడితే ఆ బ్రిడ్జి మేము నడాలండి. ఆయన ఉండగానే నడాలండి. ఆయన నిలబెట్టుకుంటే ఆయనకి ఎప్పుడు రుణపడిపోయి ఉంటామండి. దొంతమూరు సాక్షిగా చెప్తున్నానండి.